ఇదిగోండి పొలం తీసుకెళ్తున్నాడు ఒక ఆయన ఇక్కడి నుంచి. ఇలా జమీన్ కా మాలిక్ యాక్సెప్ట్ కరేగా?
100-200 एकड़ जमीन से मिलकर एक कमिटी होगा।
సొసైటీ వాళ్ళే పర్మిషన్ ఇస్తారండి. అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ బాసరా మాట్లాడుతున్నానండి. ఇదిగోండి ఈరోజు 29వ తారీఖు అండి. ఇప్పటికి మేము వచ్చే దగ్గర దగ్గర 9 రోజులు అయిపోయింది. ఈ హోటల్లో స్టే చేసామండి. ఇక్కడ kesinga అండి. ఇక్కడ ఈ ఊరు పేరు కలహండి జిల్లా. ఈ హోటల్లో ఉన్నాం. ఇప్పుడైతే పొలాలు చూడడానికి వెళ్తా ఉన్నాం. ఒక వ్యక్తి వస్తాను, అతని కోసం చూస్తున్నాం. అతను రాగానే బయలుదేరి పొలాలు చూస్తామండి, మీకు కూడా చూపిస్తాం. మేము హోటల్లో స్టే చేసి ఉండగా మాకు ఒక మధ్యవర్తి ఫోన్ చేసి మేము ఉదయం 7 గంటలకల్లా వచ్చేస్తానని చెప్పాడండి ఆయన. ఆయన కోసం ఎదురు చూసి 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 మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం restaurant కి వెళ్ళి కొంచెం 2 చపాతీలు తినేసి వచ్చి హోటల్లో అతని కోసం వెయిట్ చేయగా ఎప్పుడో 2:30 తర్వాత వచ్చాడు ఆయన. అక్కడి నుంచి బయలుదేరి కొన్ని పొలాలు చూడడానికి అయితే బయలుదేరి వెళ్ళామండి. లోపలికి వెళ్ళి చూద్దాం. 17 ఎకరాలంట.
ये जमीन है ना।
క్యా ఫసల్ ఫసల్ పంట ఏం లేదండి. క్యా
धान
ధాన్యం అయితే ఓ పంట అయితే వరి పండుద్దంట. మరి ఇక్కడ లేబర్ మిలేగా? లేబర్ లేబర్ కిత్నా లేబర్ కిత్నా లేతే?
हाँ, लेबर मिलेगा। 200।
200. औरत को मर्द को वही rate?
और तो 250-300।
ఆహా, 250 300 పూలు అంటండి ఆడవాళ్ళకి మగవాళ్ళకి.
और 300 भी हो।
ये कौन सा टाइम में आएगा? टाइमिंग्स लेबर का टाइमिंग्स सुबह में कितने बजे का आते?
लेबर का 7 बजे।
పొద్దున్న 7 గంటలకు వస్తారు.
7 से 11 12 3 से 6।
2 గంటే రెస్ట్ లేతే. పొద్దున్న 7ంటికి వచ్చి 12 దాకా చేస్తారండి. మళ్ళీ 3ంటి కాడ నుంచి సాయంత్రం ఈవినింగ్ 6 బజే దాకా కరేగా.
6, 6:30.
5, 5:30 దాకా పని చేస్తారంట. చూద్దాం.
నేను చూసిన ప్రతి పొలాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగిందండి. నీటి వసతి ఉందా లేదా, ఏ పంటలు పండుతున్నాయి, అక్కడ మొక్కలు ఎలా ఉన్నాయి, చుట్టుపక్కల రైతులు ఏం పండిస్తున్నారు, అలాగే ఈ నేల తీరు ఎలా ఉంది, మట్టి ఏ రకమైన మట్టి, ఇలాంటివన్నీ పరిశీలించడం జరుగుతుందండి. ప్రతి చోట చెత్త పురుగులు ఉన్నాయా లేదా అనేది ప్రతిదీ డీప్గా పరిశీలించి మీకు తెలియజేస్తున్నానండి.
ఏ దానికా ఇదిగోండి ఇక్కడ వరి పండించారు, ఓ పంట పండుతుందంట వరి.
పొలంలో చెట్లు చేమలు ఇలా ఉన్నాయి.
పొలాల కొనుగోలులో అనవసరమైన పోటీని నివారించేందుకు ఈ పొలాలు ఉన్న ప్రాంతాల పేర్లు అయితే నేను తెలియజేయలేకపోతున్నానండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. నా నెంబర్కి అవసరమైన వాళ్ళు ఫోన్ చేస్తే నేను ఆ మధ్యవర్తుల నెంబర్లు అయితే మీకు ఇవ్వటం జరుగుతుందండి.
ఇదిగోండి చూస్తున్నారు కదా, పొలం అయితే ఇలా ఉంది. బాగానే ఉందండి మట్టి అయితే, ఎర్రమట్టి. ఈ ఎండలోనే చూస్తాకు వచ్చామండి ఈ పొలం. చాలా ఎండగా ఉంది, భయంకరంగా ఉంది ఈరోజు ఎండ అయితే. ఇదిగోండి, మరి పామాయిల్ తోట అవుతుందేమో అని అనిపిస్తుంది నాకు. ఎంచేతంటే పామాయిల్ చెట్లు వేసుకోవచ్చు. ఇగో మామూలు అడవి చెట్లు అయితే తెగమలిచిన ఏం చెట్లు మరి మనకు తెలియదు, పచ్చగా ఉన్నాయి. నీళ్లు సౌకర్యం లేకపోయినా కానీ నీళ్ళు ఉన్నాయి అన్నాడు పక్కన, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి భూమి అయితే ఇలా ఉంది. జనసంచారం తక్కువగా ఉందండి ఇక్కడ. ఇదిగోండి దున్నేరు పొలం, దున్ని వదిలేశారు. మరి చేత వరి పండించిన తర్వాత దున్నేసి వదిలేశాడు. ఏబి ఇస్మే హైబ్ ఏబి, ఇది కూడా ఇందులోదేనంటండి, వాళ్ళు చెప్పిన పొలంలోదే. అదిగోండి చెట్లు అయితే బాగానే ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ పచ్చగా బాగానే ఉన్నాయి చెట్లు అయితే, చచ్చిపోయిన ఆనమాలు లేదు. అంతా కొన్ని చెట్లు తీసి పడేసి పొలం అంతా కొంచెం కొంత పెట్టుబడి పెట్టుకుని పొలం అంతా శుభ్రం చేసుకుంటే బాగానే ఉంటుంది అన్నారు. నీటి సౌకర్యం ఎక్కడ ఉందో చూద్దాం వెళ్ళి. పర్మిషన్ ఆతే
हाँ, odisha आए है ना, odisha सब कुछ हो।
बाजू को जमीन का मालिक एक्सेप्ट करेगा?
हाँ, करेगा।
पाइप डालने के लिए
100-200 एकड़ जमीन से मिलकर एक कमेटी होगा, कमेटी से ये फॉर्मेशन हो, ये काम करेगा।
200 ఎకరాలకే కలిపి కమిటీ ఉంటుందంటండి వాళ్ళు. అదే సొసైటీలో ఉంటుంది అనుకుంటా. ఆ సొసైటీ వాళ్ళు వేసిస్తారనుకుంటా. సొసైటీ రేత ఓ సొసైటీ వాళ్ళే పర్మిషన్ దిలాయేగా, సొసైటీ వాళ్ళే పర్మిషన్ ఇప్పిస్తారంట.
हाँ हाँ, कमिटी। हाँ हाँ, कम खर्चा में हो।
अब तक नहीं है, अब तक किसको पाइपलाइन नहीं है।
नहीं नहीं, आगे है, आगे देखें।
దేखेంगे. ఇప్పటివరకు లేదంటాడు దీనికి. చూద్దాం, ఎవరో ముందుకెళ్ళి చూద్దాం అది ఎలా ఉందో.
odisha से फैसिलिटी यहाँ से लेफ्ट।
ऐसा लेफ्ट को
हाँ, ये जमीन।
ये है जमीन, ये जमीन।
ये कितना एकड़? 25 एकड़ है?
25 एकड़।
कहाँ से कहाँ तक?
आगे यहाँ से।
हाँ?
आगे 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 थोड़ा आगे, यहाँ यहाँ तक।
यहाँ तक?
हाँ, आगे।
ये బండి తక్?
हाँ।
అదిగోండి car అక్కడ మొదలుపెట్టిన కాడి టర్నింగ్ కాడి నుంచి ఇక్కడ వరకు ఉంది పొలం. దిగి చూద్దాం సాయిల్ ఎలా ఉందో ఏంటో. ఏ క్యా హై ये दूसरों का, ये दूसरों का जमीन है.
दूसरा आदमी का।
ఉతరేంగే.
हाँ।
పొలం చూద్దాం రండి, పొలం చూపిస్తాను. ఇందులో కూడా పంట అయితే ఏమి లేదండి, మొత్తం పడవ పెట్టినట్టుగా ఉంది, బంజరు భూమిలాగా ఉంది. అదిగో చూస్తున్నారు కదా. ఇలాగా వెళ్తున్నారు మరి, దారి ఉన్నట్టుంది కింద రైతులకి.
అదే చేసుకుంటే అలా వచ్చి
పక్కన వాళ్ళు చేసుకున్నారు. ఆ పొలం శుభ్రంగా ఉందా? ఇది వదిలేశారు మరి ఎందుకును, ఇది ఎలా పడిందో. అదిగోండి అదిగోండి, పిచ్చి మొక్కలు అడవి మొక్కలు బలిసిపోయినాయి పొలం అంతా కూడా. ఇంకా లోపలికి వెళ్ళాలండి, ఏమన్నా నక్కలు కుక్కలు ఉంటే భయం వేస్తుంది నాకు కూడా. చేతంటే కొంచెం దట్టంగానే ఉందండి ఇది. అదిగోండి పొలం ఇలా ఉంది. మరి 25 ఎకరాలంట. రేట్లు అవి మనకు తెలియదు, తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. అదిగోండి అమ్మకానుకున్న పొలం అది, చూస్తున్నారు కదా, అదండి. అయితే ఈ పక్క రైతు బాగు చేసుకున్నాడండి ఈయన, చూసారా? సేమ్ అది ఇది పక్క పక్కనే. అదిగో ఆ పొలం అది, ఈ పొలం ఇది. ఈయన బాగు చేసుకున్నాడు, లెవెలింగ్ చేసుకున్నాడు, మళ్ళీ కట్టుకున్నాడు, నీట్గా ఉంది ఆ పొలం.
చూసారా, మొక్క చెట్టు చామంతా తీసి పడేసాడు. ఆ పొలానికి ఈ పొలానికి ఎంత తేడా ఉందో. కష్టపడి చేసుకుంటే ఇలా తయారవుద్దండి పొలం. నీటి సౌకర్యం ఎక్కడ ఉందో చూద్దాం. ఇంకా ముందు నది ఉందంట, నది కాడికి కూడా వెళ్దామండి. ఇదిగోండి పూతుకు పుల్లలు ఉన్నాయండి ఇక్కడ. వీటితోటే మన చీపుర్లు తయారు చేసి కిరాణా కొట్టులో కొంటాం కదా పూతుకు చీపుర్ల కోసం. అదండి పుల్ల. ఈ పుల్లన్నీ ఏరి చీపుర్లు తయారు చేస్తారు. ఇక్కడైతే బాగా ఉన్నాయి. ఇక్కడ పొలంలో ఇదిగో బోర్ వేసి ఉంది. మరి ఇది కొట్టుడు పంప లేకపోతే లిఫ్ట్ irrigation అన్నది ఈయనకు కూడా తెలియదంట. ఇక్కడ ఎవరు లేరు అడుగుదామంటే. ఇది panchayath water అంటండి. చాలా బాగున్నాయి నీళ్ళు అయితే. బ్యాగ్ది పడదాం పడదాం.
କେତେ ବେଲ ପିଇଛି ହଜାରେ ପଡ଼ିଯାଇଛି ପାଖେ ଥାଇକି। ହଁ ହଁ ଆଚ୍ଛା, କାଣା ବେଟର ହବ ଭଲ ମାତ୍ର ବେଲ ଏକ ନମ୍ବର।
మా పొలాల పర్యటనలో భాగంగా సమీప గ్రామాల గుండా మేము వెళ్తున్నప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి నీటి సౌకర్యాలు అడిగి తెలుసుకునేవాడిని. అలాగే అక్కడ ఉన్నటువంటి panchayath పైపుల్లో నీళ్లు ఎలా వస్తున్నాయి, ఏంటి దాని రుచి ఎలా ఉంది, ఇలాంటివన్నీ కూడా పరిశీలించేవాడిని అండి.
దగ్గర అంత దూరం చూస్తే మాట్లాడు.
అలాగే గ్రామస్తులతో చిన్నపాటి పరిచయం ఏర్పరచుకుని పక్క పొలాల్లో ఏం పండిస్తున్నారో, అక్కడ నీరు ఎంత లోతులు పడే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకునేవాడిని అండి.
నేను దింపుతాను నా మొహం మీద ఏం చేస్తాను మొహం.
ఈ గ్రామంలో అయితే నీరు రోజు ఉదయం ఒకసారి ఇస్తారంటండి, 2 సార్లు ఇవ్వరంట. అయితే మరి ఇక్కడ పక్కన ఇంటి నిర్మాణం జరుగుతున్న గురించి అనుకుంటా.
ତମ ଜମି ମାନକେ ବି ସପ୍ଲାଇ ହଉଛି ପାଣି?
మేము మధ్యాహ్నం చెల్లినా కానీ ఇక్కడ panchayath ట్యాప్లో water అయితే వస్తుందండి.
ପଛାଡ଼େ ଗୋଟେ crop ଏ ଜମି ମାନେ ଅଛି ଯେଟା ଆସିଛି।
వాళ్ళు ప్రత్యేక అనుమతి తీసుకుని నీటి సౌకర్యం పొందినట్టున్నారు.
ଆଚ୍ଛା ଆଚ୍ଛା। ଆର୍ ଲିଫ୍ଟରେ ନେଇ ହେବାର ନା ତମ ନଦୀରୁ ପାଣି ନେଇ ହେବାର?
పైపు చూపించు,
ନଦୀରୁ ବେଶୀ କେ?
ନଦୀ ରହୁଛି ତ।
ଆଚ୍ଛା,
కనపడుతున్నాయి నీళ్ళు.
କେତେବେଳେ ଚାଷୀ କେତେ କେତେବେଳେ ପାଣି ଚାଷୀ ଏଇଟା?
ଏଟା 4 ବାଜିଲେ ଦିନକୁ ପାରି।
ये panchayath का water है,
ଏ panchayath ନା, panchayath ସପ୍ଲାଇ ନା?
ହଁ।
Panchayath ସପ୍ଲାଇ।
पूरा दिन में आ गया, सुबह से शाम तक आएगा।
ନାଇଁ ନାଇଁ, ସକାଳେ କେତେବେଳେ?
ସକାଳେ ଆସିଲେ 7 ବଜେ ଆଇସି।
7 ନ କେତେ?
ଗୋଟେ ଘଣ୍ଟା ଦେଖି।
ସକାଳେ 1 ଘଣ୍ଟା,
शाम।
शाम 1 ଘଣ୍ଟା, ସକାଳେ ବି
ଗୋଟେ ଟାଇମ୍ ନାହିଁ।
कोई दो टाइम पानी नहीं देता है जी, एक ही टाइम।
अच्छा अच्छा।
एक ही टाइम भी भरपूर पानी नहीं आता है।
भरपूर पानी आता ही नहीं है।
ఇక్కడ ఈ పొలాలకు సమీపంలోనే ఒక నది ఉందని తెలియగా నదిని చూద్దామని చెప్పి మేము బయలుదేరామండి.
ନଦୀ।
అక్కడ ఉన్నటువంటి గ్రామస్తుడిని నదికి వెళ్ళే మార్గం కోసం దారి అడిగామండి. అయితే నది వరకు car వెళ్ళదని, car వెళ్ళే మార్గం బాగోలేదని అతను చెప్పడం జరిగిందండి.
ସିଧା ଗଲେ କେତେ ନଦୀ? 500 ମିଟର।
అక్కడి నుండి మేము వెళ్ళే మార్గంలోనే irrigation ప్లాంట్ ఉందని ఆయన చెప్పడంతో మేము ఇంకా అక్కడ కొన్ని విషయాలు తెలుసుకుని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళామండి.
आगे नदी।
లిఫ్ట్ irrigation సిస్టమ్ హౌస్ है वहाँ प्लांट है, वहाँ से पूरा जमीन के लिए पानी वहाँ से निकलता।
हाँ हाँ हाँ, उसे हाँ प्लांट है। हाँ, वहाँ से निकलता है।
ओके ओके, ठीक है।
हाँ,
बराबर मिलेगा ना पानी?
बराबर तो वो नीचे जगह में नहीं मिलता है।
हाँ हाँ।
और जो खाल जमीन में ये होता है।
फसल क्या
फसल में थोड़ा तकदीर रहता है सर, तकलीफ रहता है पानी के लिए।
तकलीफ हो जाता।
हाँ, क्लियर कट नहीं मिलता है।
हाँ हाँ। फसल क्या फसल डालेंगे इधर?
dhan
और
और dhan करते हैं और बाकी टाइम तो दूसरी चाष नहीं हो पाता है, पानी का सुविधा नहीं है।
हाँ हाँ।
और खेती में मूंग डाली वो जहाँ जो कुछ होता है।
डाल डाल।
हाँ, होता है।
cotton भी डालेगा?
Cotton cotton.
Cotton, हाँ cotton भी होता है सर।
ओके।
Cotton वही जो गांव में है इधर भी होता है।
पाम ऑयल डाल रहे कोई? पाम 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 तेल का पेड़ नहीं होता इधर, कोई नहीं डाले।
पामन नहीं, पामन हमारा इधर नहीं होता है, नहीं होता है। नहीं, यहाँ नहीं, कोई नहीं करता है, कोई नहीं करता है।
के नहीं कला के नहीं कला।
हाँ,
ओके।
एने तेलुगु लोग अछन कि तेलुगु आदमी है कि?
तेलुगु आदमी है, लेकिन ये हमारा ऑफिसर एक है इधर बेलगांव में है।
हाँ हाँ, इधर है।
ऑफिसर है।
<laughs> अरे ये तेलुगु हमारा odisha में इधर नहीं है,
<laughs>
हाँ,
चाष जमी चाषी
कोई नहीं, चाषी
ये
नहीं है।
नहीं, चाषी नहीं,
इधर तुम्हारे गांव में तेलुगु मालूम वाला कोई नहीं है?
नहीं है, नहीं है।
हाँ हाँ, आजू बाजू में होगा।
हाँ, आजू बाजू में होगा।
हाँ, तो कोई तेलुगु वाले खेत है, जमीन है इधर तेलुगु वाले?
नहीं, इधर नहीं है सर, यहाँ हमारा आसो पास में नहीं है।
ଚାଷ ଜମି rate କାଣା, ଲେବର rate କେତେ ଏନେ?
लेबर rate इना हमार इना 3 चलुଛି।
300 ଲେବର।
300 लेबर।
ରେଜା?
रेजा 200।
200।
200।
ରେଜା 200।
हाँ हाँ।
और जेंट्स
राजा बोले तो लेडीज।
लेडीज।
लेडीज और जेंट्स के लिए 300।
लेडीज 300।
300।
ओके ओके, Thank you भाई।
ठीक है।
नाम क्या है तुम्हारा?
Raghumani Pod.
Raghumani Pod.
Pod.
Pod OBC.
OBC
Okay okay, thank you.
sir.
ఇక్కడ ఈ గ్రామస్తుల్ని విచారించగా కొన్ని విషయాలు అయితే నాకు తెలిసినాయండి. అక్కడ ఉన్నటువంటి నదిలో నీరు చుట్టుపక్కల ఉన్న పొలాలకు మాత్రమే పారుతుందని, దూర ప్రాంతాలకు అంటే లోతట్టు ప్రాంతాలకు నీళ్లు అందించడం కష్టమని ఆయన చెప్పడం జరిగిందండి. అలాగే ఇక్కడ పంటలు ఏం పండుతాయని నేను అడగ్గా పత్తి, వేరుశనగ ఇలాంటి పంటలు వేస్తారని చెప్పండి. ఒక ధాన్యం అయితే ఒక పంట పండుద్ది అంటే కొంతమంది పత్తి పండిస్తారంట, కొంతమంది ధాన్యం అయిపోయిన తర్వాత వేరుశనగ కూడా వేస్తారని చెప్పాడు. అయితే పంట పండటం అనేది వర్షాధారం మీదే ఎక్కువ ఆధారపడి ఉండాలి. మనకి నీటి సౌకర్యం అయితే కింద పొలాలకి అంటే లోతట్టు ప్రాంతాలకైతే నీటి సౌకర్యం సరిగ్గా అందదని ఆయన తెలియజేశాడండి.
देखेंगे हुए तो।
ठीक है सर।
भगवान का इच्छा।
हाँ, ठीक है।
పొలాలు చూసి వచ్చేసామండి. ఇదిగోండి, ఇక్కడ ట్రక్ పార్కింగ్ దగ్గర ఆపి కొంచెం చాయ్ తయారు చేసుకున్నాం. అలాగే కొన్ని నూడిల్స్ కూడా చేసుకుంటా, సాయంత్రం తింటాం సీను నేను. మధ్యాహ్నం restaurant కి వెళ్ళాం.
దారిలో కనిపించినటువంటి కూరగాయల దుకాణం కాడ ఆగి మర్నాడు ఉదయానికి మాకు అవసరమైనటువంటి కొన్ని కూరగాయలు అయితే అక్కడ కొనుక్కున్నామండి.
చాలు చాలులే. అవి కొన్ని నేను పచ్చిమిరపకాయలు కొన్ని తీసుకో. कैसा मैम प्याज, कैसा कैसा rate प्याज? 30 रुपए।
1 किलो तो।
हाँ, हाफ किलो बस, अर्धा किलो। ఈ కవర్ మీద 30 రూపాయలు అంటాడు కేజీ ఉల్లిపాయలు. మిర్చి కిదరా? మిర్చి, హరా మిర్చి 10 రూపాయ కదా, ఖాళీ 10 రూపాయ కదా బస్. అలా పెట్టు, వేసేస్తాను డైరెక్ట్. టమాటాలు తీసుకుందాం రెండు. బస్ ఇట్నా ఇచ్చి పావు కిలో వచ్చినాయి. కిత్నా అమ్మా?
10।
పూరా పూరా కిత్నా? kesingaలో తీసుకున్నాం కూరగాయలు. ఏ క్యా హై అమ్మా?
खरबूजा।
ఖర్బూజా కైసా కిలో?
50।
కిలో 50 రూపాయలు. బాగుందండి ఇక్కడ కర్బూజా, కేజీ 50 రూపాయలు అంట.
అదండి ఈ సవక పొలాలు. సరే, మరి నీళ్ళు ఎక్కడైనా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ బంధుమిత్రులందరికీ తెలియజేసి నా ఛానల్ ప్రోత్సహిస్తారని, నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.